హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఇప్పుడు ఒక సినిమా పాట స్టైల్లో అమ్మవారి పాట అండి. అమ్మాయే పుడుతుంది అచ్చు అమ్మలాగా ఉంటుంది అన్న పాట స్టైల్లో నేను అమ్మవారి మీద ఈ పాట పాడుతున్నాను. అమ్మవారే కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది, ఆ అమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారే కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. అందాలు చిందించు మందహాసం, ఆమోము అగుపించు చంద్రబింబం. అందాలు చిందించు మందహాసం, ఆమోము అగుపించు చంద్రబింబం. ఆ చంద్రుని ధిక్కరించు నుదుట తిలకం, ఆ తిలకమే తరుణులకు ఇహ పరసుఖమే. ఆ చంద్రుని ధిక్కరించు నుదుట తిలకం, ఆ తిలకమే తరుణులకు ఇహ పరసుఖమే. అమ్మవారే కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది, ఆ అమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఇంటింటా ఊరూరా వెలసింది తల్లి, మన కంటి పాపై మన కల్పవల్లి. ఇంటింటా ఊరూరా వెలసింది తల్లి, మన కంటి పాపై మన కల్పవల్లి. మన ఇంటిన ఉంటుంది మన చిట్టి తల్లి. అమ్మవారి కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఏటేటా పండగలు ఉత్సవాలు దండిగాను ధూపదీప నైవేద్యాలు. ఏటేటా పండుగలు ఉత్సవాలు దండిగాను ధూపదీప నైవేద్యాలు. ఆ పండుగలకు చేస్తారు గొప్ప విందులు, ఆ పండుగలకు చేస్తారు గొప్ప విందులు.
అమ్మవారే కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ అమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారు కూచుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. అమ్మవారి పాట నాకు వచ్చినట్టు నాకు వచ్చినంతగా నేను పాడగలిగాను. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా కూడా చూస్తారని భావిస్తున్నాను.